మన Kurnool Muzaffar Nagar Area లో మనకి నార్త్ ఫేసింగ్ అయితే అమ్మకానికి వచ్చిందండి. ఈ హౌస్ సైజ్ వచ్చేసి మనకి 20x55 అయితే రావడం జరుగుతుంది. ముందర వచ్చేసి మనకి 30 feet road అయితే ఉంటుంది. హౌస్ ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్టు మనకి ఎలా ఉంటుందండి. House Details వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయి. హౌస్లోకి ఎంటర్ అవుతానికి మనకి పార్కింగ్ ఏరియా వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో మనకి సంప్ ఏరియా ఉంటుంది. పైన చూసుకున్నట్లయితే మనకి సీలింగ్ వచ్చేసి మనకి డబుల్ పీస్ అయితే తీసుకున్నారు. రైట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే ఉంటాయి. అలాగే కామన్ బాత్రూమ్ అయితే వస్తుందండి. స్టెప్స్ కింద వచ్చేసి మెయిన్ డోర్ వచ్చేసి మనకి నార్త్ సైడ్ డోర్ అయితే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ ఇచ్చారండి. ఈ ఇంటికి వచ్చేసి మనకి బోర్ కూడా ఉంటుంది. అలాగే ఈస్ట్ సైడ్ కూడా మనకి డోర్ అయితే రావడం జరుగుతుందండి. మనకి డబుల్ డోర్ అయితే ఉంటుంది. సేఫ్టీ గ్రిల్ అయితే ఇచ్చారు. ఇక్కడ బయట సైడ్ చూసుకున్నట్లయితే మనకి వాషింగ్ ఏరియా ఉంటుందండి. అలాగే మనకి సౌత్ సైడ్ కూడా కాంపౌండ్ వాల్ అయితే ఇచ్చారని చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి ఇళ్ళ మధ్యన అయితే రావడం జరుగుతుందండి. ఎదురుకునేది మనకి నార్త్ సైడ్ డోర్ అనేది సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. మనకి సేఫ్టీ గ్రిల్ అయితే ఇచ్చారు. హౌస్లోకి ఎంటర్ అవుతే మనకి హాల్ ఏరియా వస్తుందండి. చూసుకోవచ్చు. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి పిఓపి అయితే ఉంటుంది. విత్ లైట్తో రావడం జరుగుతుంది. ఎదురు వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ఉంటుందండి. హాల్ ఏరియాలో చూసుకోవచ్చు, మనకి కింద ఫ్లోరింగ్ అయితే గ్రానైట్ అయితే ఇచ్చారండి. వెంటిలేషన్ కోసం కిటికీస్ ఉన్నాయి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే రావడం జరుగుతుందండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది. చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు, పైన పిఓపి ఉంటుంది. లైట్తో రావడం జరుగుతుంది. అలాగే సెల్ఫ్లు ఇచ్చారు. వాళ్ళకి మచ్చి ఏరియా కూడా ఉంటుంది.
చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చేసి వాల్ చూడొచ్చు అండి. మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. వెంటిలేషన్ కోసం కిటికీస్ అయితే ఇచ్చారండి. స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే ఉంటుంది. ఈ బెడ్రూమ్కి వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల చూసుకోవచ్చు, మనకి వెస్టర్న్ టాయిలెట్ రావడం జరుగుతుంది. విత్ షవర్తో పాటు అయితే ఉంటుంది. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 58 లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే కూడా బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మన సిబిల్ని బట్టి 80% వరకు అయితే లోన్ అయితే రావడం జరుగుతుంది. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ ఒక డోర్ అయితే ఉంటుందండి. అలాగే మనకి హాల్ ఏరియాలో మన వాష్ బేసిన్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మన కిచెన్ అండి. కిచెన్ ఏరియా చూసుకోవచ్చు, మనకి సెల్ఫ్లు ఉన్నాయి. కిచెన్ ఏరియాలో మనకి పూజ మందిరం కూడా ఉంటుందండి. పక్కన వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ డోర్ చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. పైన పిఓపి ఉంటుంది సీలింగ్ వచ్చేసి. అలాగే మనకి సెల్ఫ్లు అయితే ఉన్నాయి. మచ్చ ఏరియా కూడా ఉంటుంది. ఈ బెడ్రూమ్కి వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. విండో కోసం ఒక కిటికీ కూడా ఉంటుంది. బాత్రూమ్ లోపల చూసుకున్నట్టయితే మన లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే టైల్స్ కూడా చూసుకోవచ్చు. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ అయితే ఇచ్చారు. పక్కన వాల్స్ చూసుకోవచ్చు, మంచి డిజైన్ అయితే తీసుకున్నారండి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మరొకసారి చెప్తానండి. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 58 లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మీకు టెర్రస్ పైన చూపిస్తాను, లొకేషన్ ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. హౌస్ను విజిట్ చేయాలనుకున్న వారు పైన కనబడుతున్న నెంబర్కి అయితే ఫోన్ చేయగలరండి. హౌస్ సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching.